మీరు ఇంత కష్టపడి ఏదో ఒకటి సమకూరుస్తారు కదా, ఒక ఎకరం పొలమో 4 సైట్లు అయ్యో కొంటారు కదా, మనకి ఇంకా సుకుమారం వచ్చేసింది కదా బాడీకి. ఈ తరం చేస్తున్నారు అలాగా. కావాలంటే బయటకు వెళ్ళి అడగండి, ఏం కష్టపడతాంలో ఒక ఎకరం అమ్ముకుందాం, లేకపోతే కమర్షియల్ స్పేస్లు నాన్నగారులు తాతగారులు ఏయో కొని పెడుతున్నారు కదా, రెంట్లు వచ్చేస్తున్నాయి కదా, ఏం కష్టపడతాంలే.
అవును.
You people are crazy, why are you working so hard?
<chuckles>
అంటే తల్లి తండ్రి పడే కష్టం, పెయిన్ తెలియకుండా ఈరోజు పిల్లల్ని పెంచుతున్నాం. మొన్నకు రీసెంట్గా ఒక వాట్సాప్లో ఫార్వర్డ్ మెసేజ్ వచ్చిందండి. ఒక వ్యక్తి ఒక మల్టీనేషనల్ కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్ళాడంట. వెళ్తే అక్కడ హెచ్ఆర్ రిక్రూటర్ అడిగారంట, చాలా పెద్ద company, you are very qualified for everything, నువ్వు జాబ్లో హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు, 20 లక్షలు నీ ప్యాకేజ్, కానీ మీ ఫ్యామిలీ గురించి ఒక్కసారి డీటెయిలింగ్ చెప్పు అని అన్నాడంట. మా తల్లిదండ్రులు ఇనప వస్తువులు, ప్లాస్టిక్ డిస్పోజల్ ఇవి ఏరుకుని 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 అవన్నీ వేస్ట్ డిస్పోజల్ అమ్మి నన్ను కష్టపడి చదివించారండి. అందుకనే నేను ఎలా అయినా పెద్ద ఉద్యోగం సంపాదించి వాళ్ళని బాగా చూసుకోవాలనుకుంటున్నానండి అని చెప్పాడంట ఈ ఉద్యోగానికి వెళ్ళిన వ్యక్తి. నీకు ఉద్యోగం తప్పనిసరిగా ఇస్తా, కానీ ఒక చిన్న పని చేసి పెడతావా నాకు అని అడిగారు. సరే ఏమన్నా చేస్తాను సార్ అన్నాడు. ఒక 3 రోజులు మీ అమ్మగారు నాన్నగారితో పాటు వెళ్ళి వాళ్ళు చేస్తున్న పని 3 డేస్ చేసి నువ్వు 4th day రా, నేను నీకు జాబ్ ఇస్తాను అన్నాడు. ఫస్ట్ డే ఈవినింగ్ కండి ఈ ఎంఎన్సీకి జాబ్ అప్లై చేసిన వ్యక్తి ఫస్ట్ డే ఈవినింగ్కి చిన్న గాజు పెంకు గుచ్చుకుని ఒక చిన్న ఐరన్ రాడ్ గీసుకునేటప్పటికి విలవిలవిలలాడిపోయి హాస్పిటల్కి వెళ్ళిపోయి ఫస్ట్ ఎయిడ్ చేయించేసుకుని తల్లిదండ్రులు కాళ్ళ మీద పడిపోయి ఇంత కష్టపడి ఇంత కోసుకుని ఇంత ఇనుముల గాజు పెంకుల మధ్యలో మీ రక్తాన్ని దారపోసి నన్ను చదివించారా అన్న పెయిన్ ఒక రోజు ఆ పనికి వెళ్తే తెలిసిందంటే ఈ పిల్లోడికి. వెంటనే కంపెనీ రిక్రూటర్ దగ్గరికి వెళ్ళాడు. సార్ మీరు జాబ్ ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళు నా కళ్ళు తెరిపించారు సార్. నా తల్లిదండ్రులు ఎంత రక్తం చిందించి నాకు ఈ రూపాయి సంపాదించారో నాకు ఇప్పటి వరకు నిజంగా తెలీదు. వాళ్ళు కష్టపడుతున్నారని తెలుసు కానీ చేతులు బొబ్బలు వచ్చేసి కాళ్ళు రాసుకుపోయేంతలా కష్టపడుతున్నారని నాకు తెలియదు సార్. ఇది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడానండి. ఏ సాఫ్ట్వేర్ జాబ్ అంటే ఏసీలో కూర్చోవడం అనుకుంటున్నారా? బుర్ర ఎట్ the peak stress లో ఉంటదండి. 4 బస్తాలు ఇసుక మోసినప్పుడు ఉన్న ఫిజికల్ కష్టం ఎలా ఉంటుందో సాఫ్ట్వేర్ లో ఒక బగ్, ఒక చిన్న బగ్ ఎంటర్ అయినప్పుడు బుర్ర మీద అంత ప్రెషర్ ఉంటది. మరి ఈరోజు పిల్లలు అమ్మకి నాన్నకి 1,00,000 రూపాయలు జీతం పడితే జొమాటోలో ఆర్డర్లు చేసుకుంటారా? అమెజాన్ లో కూర్చుని గేమ్స్ కొనుక్కుంటా ఉంటారా? ఈ కష్టం పిల్లలకు తెలియాలి కదండి. It is not easy. ఒక రూపాయి సంపాదించడం ఏమి ఈజీ కాదు.
అలాంటి కష్టాలు తెలియకుండా, ఫ్యూచర్ రెడీనెస్ చేయకుండా, చిన్న దెబ్బలకి ఊరికి తలుపు సందులో ఏలు పెట్టడానికే భయపడిపోతా ఉంటే రేపు పొద్దున్న ఇంత ఇంత పొల్యూటెడ్ సొసైటీని ఎలా ఎదుర్కొంటారు? బిడ్డ ఎక్కడున్నా కూడా బురదలో ఉన్న తామర పువ్వులా ఉండాలని కోరుకోవాలి. వెళ్ళాలి, బురదలో పాడేయాలి, కానీ మన పిల్లోడు తామర పువ్వులా ఉండాలి. మన పిల్ల అలా వికసించాలి. అంతేగాని అసలు బురదలోకే ఎంటర్ అవ్వకు, ఫ్రెష్ వాటర్లో ఉండు, మినరల్ వాటర్ పోస్తాను, హిమాలయ వాటర్ తాగు అంటే where will they sustain? Future is not easy. Future is not at all easy. అమ్మేసుకుంటా తినేస్తానంటే అయిపోతుంది. 6 సంవత్సరాలు 5 సంవత్సరాలు మొత్తం అయిపోతుంది. తర్వాత this is this. కానీ మీరు ఉన్నా లేకపోయినా మీ పిల్లల కాళ్ల మీద నిలబడాలి అంటే teach them that life skills. పడు, లెగుస్తావు, దెబ్బ తగులుతుంది, నువ్వు నేర్చుకుంటావుగా మళ్ళీ అటు వెళ్ళకూడదని చెప్పి. బ్యాడ్ ఫ్రెండ్షిప్లో చేస్తాడా? చెయ్యి. చేశాక అది చెప్పాలి మనం, ఆ లెసన్ చెప్పాలి. నేను ముందర ఎందుకు ఆపలేదో తెలుసా, తర్వాత నువ్వే పాఠం నేర్చుకుంటావని ఆపలేదు. అలాంటి రోజు మీ పిల్లోడు మీ దగ్గరకు వచ్చి బాధపడి నన్ను క్షమించు నానా, నువ్వు అప్పుడు చెప్తే నేను వినలేదు నిజం అన్నప్పుడు పర్ఫెక్ట్ లైఫ్ లెసన్ వచ్చేసినట్టు. ఇలాంటివి ఏ హార్వర్డ్ యూనివర్సిటీలో, ఆక్స్ఫోర్డ్లో నేర్పించరండి. అడుగు బయట పెట్టాలి, కష్టం పడాలి, ఒకసారి కింద పడాలి, పైకి లేవాలి, తప్పేంటో తెలుసుకోవాలి.
Thank you అండి. Thank you so much doctor Ashlesha గారు.